నమస్తే అందరికీ, welcome to Bhagya vantillu. ఈ రోజు పన్నీర్ మటర్ పులావ్తో మీ ముందుకు వచ్చేసానండి. దీనికోసం ముందుగా కుక్కర్ పెట్టి 2 టీ స్పూన్స్ నెయ్యి, అలాగే కొంచెం ఆయిల్ వేసి వేడైన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసి చిన్న ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం పన్నీర్ క్యూబ్స్ అలాగే మటర్ కూడా యాడ్ చేసి అడుగు నుండి ముక్క చెదిరిపోకుండా కలుపుతూ అర టీ స్పూన్ మిరియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి అడుగు నుంచి బాగా కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో ఒక గ్లాస్ పొడి బియ్యం యాడ్ చేశానంటే అది కూడా 2 నిమిషాలు కలిపి ఒక గ్లాస్కు 2 గ్లాసుల వాటర్ వేసి లిడ్ క్లోజ్ చేసే ముందర మరొక 2 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కొంచెం సాల్ట్ ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలండి. కొంచెం గరం మసాలా, అరచెక్క నిమ్మరసం వేసి మనం కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకోవాలండి. 3 to 4 whistles వచ్చిన తర్వాత మన వేడి వేడి పులావ్ రెడీ అయిపోయిందండి. పన్నీర్ ముక్కలు అస్సలు చెదరవండి, చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వంటల కోసం నాకు కామెంట్ పెట్టండి. Thank you all.